చాలా చక్కగా ఈ పూలు అయితే పూచి ఉన్నాయి. ఈ పూలు పేరైతే నాకైతే తెలియదు కానీ చాలా చక్కగా పూలు అయితే పూచినాయి చూడండి ఫ్రెండ్స్. మీకు తెలిసి ఉంటే పేరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా చక్కగా అయితే చక్కగా పూలు పూసినాయి. వెరైటీ కనబడుతుంది కదా, చాలా మొగ్గలుగా కనబడుతున్నాయి కదా కింద అయితే మరి చాలా చక్కగా అయితే ఉన్నాయి. ఈ పువ్వులు అయితే మరి ఏం పువ్వులు అంటారో నాకైతే తెలియదు. ఇవన్నీ చాలా చక్కగా అయితే పూసి ఉన్నాయి. మీద అయితే చూద్దాం. అయితే మీకైతే చూపిస్తున్నాను కదా. ఇవైతే మరి మీకు తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవన్నీ అయితే పూసినాయో. ఇవైతే మరి చాలా చక్కగా ఇక్కడైతే ఉన్నాయి. ఈ చిన్న షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.